మనకు వర్క్ వస్తుంది చూడండి. వర్క్ కూడా అప్ టు బాటమ్ మొత్తం వర్క్ వస్తుంది మనకు కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇది సెల్ఫ్ బ్లౌజ్ ఉంటాయి చూడండి. బ్లౌజ్లో కూడా మనకు డోలా సిల్క్ బ్లౌజ్ ఉంది. ఇది ప్యారెట్ బార్డర్ ఉంది కదా మొత్తం, ఇలానే పికాక్ లా కూడా వస్తాయి. ఇప్పుడు ఇది ప్యారెట్ డిజైన్ రెడీలో ఉన్నాయి. ప్యారెట్ న్యూ బట్ట, న్యూ క్లాత్ ఐటమ్ అన్నమాట. ప్యూర్ చినాన్ క్రేప్లో మనకు ఇవి లిప్స్ ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే లిప్స్ వచ్చేసి మనకు మొత్తం ఆల్ ఓవర్ చూడండి. ఈ జార్జెట్లో చూస్తున్నారు కదా, మీద మొత్తం ఎంబోజ్ లాగా ఉంటాయి మనకు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా జరీ బూటా వచ్చి మనకు దానిపైన ప్రింట్ వస్తాయి చూడండి. ఇలా ప్రింట్లలో ఉన్నాయి మనకు. గద్వాల బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ బాందీ చెక్స్ బార్డర్ వచ్చేసి ప్రింట్ వస్తాయి మనకు. చెక్స్ బార్డర్ సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే చెక్స్ వచ్చి ప్రింట్ వస్తాయి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి చూడండి. చూడండి, బిన్ని క్రేప్లో మనకు క్రష్ బబుల్ క్రష్ ఉన్నాయి. ఈ బబుల్ క్రష్లో ఉన్నాయి చూడండి. ఇది బబుల్ క్రష్ అంటారు దీనికి. డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి, వాషబుల్ ఉంటాయి. దీన్ని ఐరన్ అవసరం కూడా ఉండదు మనకు. హై వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Kachhi textile అండి. మన అడ్రస్ చాలా సింపుల్గా ఉంది, మదీనా బిల్డింగ్ పక్కన ఎస్బీఐ అండి. ఈ రోజు ఐటమ్ మీకు చూపిస్తాను కదా, లాస్ట్ వరకు చూడండి. మొత్తం మ్యారేజ్ సీజన్లో గిఫ్ట్ ఐటమ్ ఇస్తారు కదా, అట్లాంటి ఐటమ్ పెట్టుబడికి దానికి స్టార్టింగ్ రేట్ నుంచి చూపిస్తున్నాను మీకు. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బెనిఫిట్ వీడియో ఉంది. దీనిలో ఆఫర్ ప్రైస్ కూడా ఉన్నాయి మనకు. లాస్ట్ వరకు వీడియో చూసుకోండి. ఫస్ట్ ఐటమ్ చూడండి, బిన్ని క్రేప్లో మనకు క్రష్ బబుల్ క్రష్ ఉన్నాయి. ఇంతకుముందు చాలా వేరే క్రష్లో వచ్చింది, ఇప్పుడు బబుల్ క్రష్లో ఉన్నాయి చూడండి. ఇది బబుల్ క్రష్ అంటారు దీనికి. డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి, వాషబుల్ ఉంటాయి. దీన్ని ఐరన్ అవసరం కూడా ఉండదు మనకు. కంచి బార్డర్తో సహా విత్ ప్రింట్ ఉంది, విత్ షుబురి ప్రింట్ ఉంది. ఇవి చూడండి, పళ్ళు కూడా చాలా క్లాసిక్ పళ్ళు ఉంటాయి చూడండి. ఇవి పళ్ళు సేమ్ హ్యాండ్లూమ్ లాగా పళ్ళు స్టైల్లో ఇస్తారు. బూట కూడా హ్యాండ్లూమ్ లాగానే ఉంది మనకు. ఇవి ప్రింటెడ్ బ్లౌజ్, సెల్ఫ్ ప్రింట్ వస్తాయి చూడండి. సెల్ఫ్ ప్రింట్ బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ మొత్తం ఇలానే ప్రింట్ వస్తాయి. ఇవి కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ హిట్ కలర్ మ్యాచింగ్లో ఉంటాయి మనకు. ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ the set ఉంటాయి. Eight colour matching set compulsory తీసుకోవాలి. ఏదైనా చూపించిన మాది సెట్ వైజ్ కంపల్సరీ ఉంటాయి. ఇవి చూడండి, ఇది రేట్ వచ్చేసి మనకు four sixty five. New concept ఉంది, లైట్ వెయిట్ పట్టు ఉన్నాయి చూడండి. లైట్ వెయిట్ క్రేప్లో మనకు పట్టు స్టైల్ సారీ ఉన్నాయి మొత్తం. ఇవి చూడండి, పట్టులో ఏమంటే జరీలా ఉంటాయి, దీనిలో ప్రింట్లలో ఉన్నాయి మనకు. గద్వాల బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ బాందీ చెక్స్ బార్డర్ వచ్చేసి ప్రింట్ వస్తాయి మనకు, చెక్స్ బార్డర్. ఇవి చూడండి, దీని కొంగు కూడా చాలా హైలైట్గా ఉంటాయి మనకు. చూడండి, డిజైనర్ కొంగు ఉంది, స్టెప్ లైనింగ్ వచ్చి డిజైనర్ కొంగు వస్తాయి. బ్లౌజ్ మనకు సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి చూడండి. దానికి ఆల్ ఓవర్ మొత్తం బాందీ ప్రింట్ వస్తాయి కదా, దీనిలో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తాయి ఇలానే మనకు సెల్ఫ్ ప్రింట్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే చెక్స్ వచ్చి ప్రింట్ వస్తాయి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి చూడండి. Red, Rama green, coffee colour, bottle green, ఇవి పింక్, ఇది పికాక్ బ్లూ, ఇది వైలెట్ కలర్. ఇవి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటే ఎయిట్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది రేట్ వచ్చేసి మనకు only five fifty. New concept item చూడండి, లైట్ వెయిట్ జార్జెట్లో ఉన్నాయి. లైట్ వెయిట్ జార్జెట్ విత్ క్రేప్లా ఉన్నాయి మనకు. దీనిలో సెల్ఫ్ ప్రింట్ వస్తాయి చూడండి. ఈ జార్జెట్లో చూస్తున్నారు కదా, మీద మొత్తం ఎంబోజ్ లాగా ఉంటాయి మనకు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా జరీ బూటా వచ్చి మనకు దానిపైన ప్రింట్ వస్తాయి చూడండి, విత్ కంచి బార్డర్. ఇవి చూడండి, శారీ మొత్తం అప్ టు బాటమ్ ఇలానే వస్తాయి. ఇది ఇంది కొంగు, చెక్స్ కొంగులా ఉంటాయి మనకు. కొంగు కూడా హైలైట్ లాగా ఉంటాయి చూడండి, లైట్ వెయిట్లో ఉంటాయి మనకు. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్, దీనిలోనే సెల్ఫ్ ప్లేన్ వస్తాయి బ్లౌజ్. ఆల్ ఓవర్ బూటీ వస్తాయి బ్లౌజ్లో కూడా మనకు. టూ సైడ్ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ ఆల్ ఓవర్ బూటీ వస్తాయి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. Mehndi green, navy blue, violet, peacock blue, wine colour, bottle green, ఇది పింక్. ఈ రేట్ కూడా చాలా తక్కువ ఉంది మనకు, సిక్స్ ఫిఫ్టీ ఫైవ్. ఇది న్యూ కాన్సెప్ట్, న్యూ బట్ట, న్యూ క్లాత్ ఐటమ్ అన్నమాట. ప్యూర్ చినాన్ క్రేప్లో మనకు స్ట్రైప్ బూటా వస్తాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ స్ట్రైప్ వచ్చి మనకు స్ట్రైప్లో కూడా మనకు ఇవి లీవ్స్ ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే లీవ్స్ వచ్చేసి మనకు మొత్తం ఆల్ ఓవర్ అడ్డం స్ట్రైప్స్ కూడా ఉంటాయి. దీన్ని కొంగు కూడా హ్యాండ్లూమ్ కొంగు ఉంటాయి చూడండి. చీట్ పళ్ళు అంటారు దీనికి. ఇవి చూడండి, ఇవి చీట్ పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ మొత్తం ఇలానే మనకు లీఫ్ స్ట్రైప్స్ వస్తాయి. ఇవి మొత్తం లీఫ్ స్ట్రైప్స్ ఉన్నాయి చూడండి. దీని బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడండి. లైట్ వెయిట్ క్లాత్ క్లాత్లో ఉన్నాయి మనకు. శారీ మొత్తం జరీ బూటా వచ్చేసి ఉన్నామని కదా, ఇవి బ్లౌజ్కి ఇలానే బూటా ఇచ్చినారు. ఈ శారీ మొత్తం స్ట్రైప్ ఇచ్చి ఇది బ్లౌజ్ బూటా ఇచ్చినారు. ఇది దీని కలర్ మ్యాచింగ్ చూడండి, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. రెడ్కి బాటిల్ గ్రీన్, వైలెట్కి ప్యారెట్ గ్రీన్, పింక్కి పికాక్ బ్లూ, రామా గ్రీన్కి పింక్. ఇవి హైలైట్ కాంబినేషన్. ఆరెంజ్కి వైలెట్. ఇది చూడండి, చాలా క్లాసిక్ ఐటమ్ ఉంది. లైట్ వెయిట్లో ఉంటాయి మనకు. రేట్ వచ్చేసి చాలా తక్కువనే, eight hundred rupees. New concept అండి, ప్యూర్ విస్కోస్ అన్నమాట. ఇవి సారీ మొత్తం ఆల్ ఓవర్ అడ్డం స్ట్రైప్ వచ్చేసి మనకు కింద పికాక్ కటింగ్ బార్డర్ ఉంటాయి చూడండి. ప్యారెట్ బార్డర్ ఉంది కదా మొత్తం, ఇలానే పికాక్ లా కూడా వస్తాయి. ఇప్పుడు ఇది ప్యారెట్ డిజైన్ రెడీలో ఉన్నాయి. ప్యారెట్ డిజైన్ చూపిస్తున్నాం మీకు చూడండి. ఇది దీనికి కూడా కొంగు మనకు చిట్ పళ్ళు కొంగు వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు స్ట్రైప్స్ వస్తాయి చూడండి. దీని బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటాయి మనకు. బ్లౌజ్లో కూడా మనకు జాల్ బ్లౌజ్ వస్తాయి చూడండి. ఈ హైలైట్ బ్లౌజ్ అన్నమాట. దీనిలో మొత్తం మీనాకారి వర్క్ ఉంటాయి. దీన్ని కలర్ మ్యాచింగ్ చూడండి. పెరైట్కి వైలెట్, ఇది పింక్ పికాక్ బ్లూ, ఇది రామా గ్రీన్కి మనకు పింక్ బ్లౌజు, రెడ్కి గ్రీన్ బ్లౌజు, ఈ వైలెట్కి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసి. ఈ రేట్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి మనకు. రేట్ వచ్చేసి only eight ten. Light weight classic item ఉన్నాయి చూడండి. ఇది ప్యూర్ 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 మైసూర్ క్రేప్లో ఉన్నాయి చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బార్డర్ వచ్చేసి మనకు వర్క్ వస్తాయి చూడండి. వర్క్ కూడా అప్ టు బాటమ్ మొత్తం వర్క్ వస్తాయి మనకు. ఇవి చూడండి, ఇవి చూడండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వర్క్ వచ్చేసి మనకు ఈ కొంగు దగ్గర ఎక్కువ వర్క్ వస్తాయి. ఈ పళ్ళు అన్నమాట, చిట్ పళ్ళు ఉంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు ఇలాంటి ఇస్కట్ వర్క్లా వస్తాయి చూడండి. శారీ మొత్తం ఇస్కట్ వర్క్లా వస్తే మనకు కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇది సెల్ఫ్ బ్లౌజ్ ఉంటాయి చూడండి. బ్లౌజ్లో కూడా మనకు డోలా సిల్క్ బ్లౌజ్ ఉంది. ఇది లైట్ వెయిట్ డోలా సిల్క్ ఉంది, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి ఇవి. అన్నిటికీ ఇట్లానే కాంట్రాస్ట్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి మొత్తం. ఇవి చూడండి, దీని కలర్ మ్యాచింగ్ చూడండి, క్లాసిక్ కలర్ మ్యాచింగ్ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లో ఉంటాయి మనకు. పింక్ కలర్ కామన్ ఉంటాయి, వర్క్లో ఉంది కదా అది పింక్ కలర్ కామన్ ఉంటాయి అన్నిటికీ. ఇది చూడండి, ఇవి ఆరు కలర్ మ్యాచింగ్లో ఉన్నాయి మనకు. బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్లో ఉంటాయి. ఇది ఆరు కలర్ మ్యాచింగ్లో ఉంటాయి. ఇవి రేట్ వచ్చేసి మనకు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. చూసాను కదా మేడం, కొన్ని రకాలే చూపించిన మీకు. అ- అంటే దీంట్లో ఈ రకాలు చాలా అప్డేట్ వచ్చేస్తున్నాయి మనకు. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ దీని దీనిలాగా అప్డేట్ వచ్చేస్తూనే ఉంటాయి మనకు. ఇంకా ఇట్లాంటి ఐటమ్స్ కావాలంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి, లేకపోతే కాంటాక్ట్ చేయండి. చాలా రకాల అప్డేట్ వచ్చేస్తున్నాయి మొత్తం మీకు. ఈ వీడియో లాస్ట్ వరకు thank you.